జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలన్నిటిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన గ్రహం గురువు. గురువు సంపూర్ణ శుభగ్రహం. అయితే రేపటి నుండి గ్రహాల్లో జరిగిన కొన్ని మార్పుల వలన గురువు అనుగ్రహం కొన్ని రాసుల మీద పడబోతోంది. ఈ రాసులకు ఈ కాలం బాగా కలిసి వస్తుంది. గురుగ్రహం వలన విద్యాబలం, ఆర్థిక బలం, కుటుంబంలో సుఖ సంతోషాలు ఇలా అనేక లాభాలు కలుగుతాయి. ముహూర్త బలం అంతా గురువు మీదే ఆధారపడి ఉంటుంది. మరి గురువు ఏ ఏ రాసుల వారిని అనుగ్రహించబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి గ్రహగతుల రీత్యా గురువు అనుకూలంగా ఉన్నాడు. దీని వలన అధిక ధనబలం కలుగుతుంది. అన్ని కార్యాలలో విజయాలు సాధిస్తారు. అఖండ గౌరవ సన్మానాలు జరుగుతాయి. వృత్తిపరంగా మెరుగైన జీవనాన్ని పొందుతారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆధ్యాత్మికంగా భక్తిభావం పెరిగి పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ఇంట్లో వారికి సంతానం కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా గొప్ప అభివృద్ధి లభిస్తుంది. విహారయాత్రల కోసం కొత్త ప్రదేశాలను సందర్శిస్తారు. శివునికి రుద్రాభిషేకం చేస్తే మరిన్ని ఉత్తమమైన ఫలితాలను పొందుతూ ఉంటారు. ఇక మిథున రాశి. గురువు యొక్క అనుకూలత వలన శత్రువులపై ఆధిక్యతను సంపాదిస్తారు. ధనలాభం కలుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అధికార ప్రాప్తి కలుగుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ జీవితాన్ని ఆనందిస్తారు. సమస్యలు తొలగి సఖ్యత పెరుగును. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈ సమయం మీ భవిష్యత్తు ప్రణాళికలకు ఉపయోగపడుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రతిరోజు గృహంలో కర్పూర హారతిని ఇవ్వటం వలన మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఇక మూడవది సింహరాశి. గురువు యొక్క అనుగ్రహం వలన సింహరాశి వారు సర్వ సౌఖ్యాలను అనుభవించబోతున్నారు. నూతన గృహాలు కట్టుకుంటారు. సర్వ సౌభాగ్యాలు కలిగినా సరే కొంత ధనవ్యయం ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి చాలా వేగంగా పెరుగుతుంది. మానవత్వం కలిగి సమాజంలో మంచి పనులను చేస్తారు. సంఘసేవ చేస్తారు. సంతాన ప్రాప్తి కలుగుతుంది. నూతన వాహనాలను కొంటారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. గురుగ్రహ మంత్రం పఠించటం మంచిది. ఇక వృశ్చిక రాశి. గురుబలం వలన ఈ రాశివారు తీర్థయాత్రలు చేస్తారు. సుఖభోగాలు కలుగును. సర్వ సౌభాగ్యాలను పొందుతారు. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా బలపడతారు. అన్ని పనులలో విజయాలు చేకూరతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ముఖ్య నిర్ణయాలు చేస్తారు. గొప్ప గొప్ప లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ప్రతి పనిలోనూ మీ ఆధిక్యత కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు గురుగ్రహ మంత్రాలను పఠించటం వలన మరిన్ని ఉత్తమమైన ఫలితాలను చేజిక్కించుకుంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.